చేపిద్దాము, ఇది మాట్లాడదాము, అంత మున్సిపాలిటీలో మాట్లాడదాము.
ఏమన్నా నానేమన్నా ఏమన్నా తినే గింజలు కానీ ఏమన్నా కానీ
వండేకి ఇప్పుడు గింజలు ఉన్నాయి కూడా వండుకునేకి ప్లేస్ యాడున్నది నరసప్ప? వండుకోవడానికే లేదు. ప్లేస్ యాడున్నది? ఇంత నీళ్ళు ఉండవు, వాళ్ళు పిసినేది ఆడ, చేసుకునేది ఆడ, తినేది ఆడ? ఇంత కష్టం ఉండదు. ఇంకా ఈడ మొత్తం నిండుకోవే, ఏమి వాళ్ళ ఒకవేళ తినడానికి కూడా లేనంత ఇబ్బంది ఉండదు.
ఈడ బాలేదు చూడకడగా ఆయమ్మ కన గా చిన్నపిల్లలు మీ ఇంట్లోనా?
ఇంకా డెలివరీ అయిన పాప ఇంక ఎట్లా దిగాల, ఎట్లా పోవాలా, ఎట్లా తిని ఉండాలా అర్థమే కావడం లేదు. మరి నేను కూడా చాలా సార్లు గవర్నమెంట్ మున్సిపాలిటీలో అడిగినాను, నరసప్ప కాలువలు చేయండి చేయండి చేయండి, వర్షం వస్తే మా వాల్మీకి నగర్ మునిగిపోతుందని ఎన్నిసార్లు అడిగినానంటే అన్నిసార్లు అడిగినాను. మరి ఇంతవరకే చేయలేదు. ఇప్పుడు కమిషనర్ సార్ ఇప్పుడు ఈ వర్షంలోనే రావాలా? ఇప్పుడు తానా
వర్షంలో అయితే వచ్చాక అట్ల తట్ల చూసుకుని పోయి అసలు కనీసం ముప్పైన ప్రాంతాలు పరిశీలించుకోకున్నట్లు పోయినాడు ఆయన.
ఇప్పుడు ఇక్కడ నేను ఎప్పుడైనా ఎప్పటికైనా వస్తే పోమా వర్షం వచ్చినప్పుడు రాలేదు, ఇప్పుడు ఏమిటికి వచ్చినావు అని నన్నే నిలదీసి అడుగుతారు.
లేదాక ఈసారి కొంచెం గట్టిగా మాట్లాడితే
ఇప్పుడు ఇంత ప్రాబ్లం ఉన్నది, వాళ్ళు ఎట్లా తినాలా, ఎట్లా ఇప్పుడు ఆ బాలింత పిల్లని పట్టుకొని ఎట్లా రావాలా ఏమో, ఎట్లా తినాలా, ఎట్లా ఉండాలా ఏమో.
చూడగా దీని విషయంలోన
నేను దీని గురించే పోరాడుతాను నరసప్ప, దీని గురించే పోరాడుతున్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కమిషనర్ సార్ ఏమంటాడు, కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు, అప్పుడు బిల్లులు పడలేవంటే నరసప్ప. ఇప్పుడు అప్పుడు బిల్లులు పడలేవు, ఇప్పుడు చైనకి రారంటే మరి ఇప్పుడు మన వరకు ఇట్లే నిలబడినా జనాలు ఇంకేమన్నా అయితే కూడా ఇంక ఇదే కాంట్రాక్టర్ ఇట్లే రాలేదంటారేమో.
తెల్లారుజామున ఇండ్లకు పాములు.
ఇప్పుడు పాములు వచ్చే, పురుగా పుట్టులు వచ్చే మనుషులకి ఏమన్నా అయిపోతే గిన ఎట్లా ఇది? ఫస్ట్ వార్డు కౌన్సిలర్ పార్వతిని నేను. మా వాల్మీకి నగర్లో నేను పోరాడి గెలిచినాను. ఇప్పుడు ఇంతవరకాయ నేను కల్వర్టు చేపియండి, కాలువలు చేపియండి అని చాలాసార్లు మున్సిపాలిటీలో కొట్లాడడం జరిగింది. ఇప్పుడు మనుషులు ప్రమాదానికే వస్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఇంత వర్షంలో పురుగా పుట్ర ఎక్కడ దాచుకోలేక ఇండ్లలోకి వస్తున్నాయి, ఇండ్లు నిండిపోయినాయి. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం అయితే ఇది తర్వాత ఎవరిని అంటారు మనల్ని? ఏమో కౌన్సిలర్ అయ్యుండి ఒక కాలువైనా చేపిలేదు, ఒక కలవటైనా చేపిలేదు, ఇట్లా వచ్చింది కదా అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకు వండుకునేదానికి కూడా లేనట్లు ఉంది. మరి దీని గురించి కమిషనర్ సార్ మీరు ఏం చెప్తారో చెప్పండి, చర్యలు ఏం తీసుకుంటారో చెప్పండి. మీరు కూడా వచ్చిపోయినారంట. ఈడ నేను నడవడానికి కూడా నాకు ఇక్కడ రావడం లేదు, గుంతలు ఎక్కడున్నాయో తెలియదు, రోడ్ ఎక్కడుందో తెలియదు, అంత ఇది అయిపోయింది. దీని సమస్య ఏమనేది తీర్చండి. ఇప్పుడు వాళ్ళకి తినడానికి లేదు, వీళ్ళ పరిస్థితి ఎట్లా సార్ వీళ్ళు?
మరి ఇప్పుడు వాళ్ళకి ఫుడ్ ఎట్లా? ఇప్పుడు డెలివరీ అయిన బాలింతలు ఉన్నారు. దీని సమస్య ఎట్లా సార్ ఇది? ఇంకా ఇప్పుడు వర్షం 2 రోజులు ఉందంట. ఏమైనా గప్పున మనుషులకు ప్రమాదం జరిగితే చాలా ఇబ్బంది అవుతుంది. దీని పరిష్కారం ఏమనేది మీరు చెప్పాలా సార్ మీరు?